అలాగే కాంపౌండ్ వాల్స్ కూడా మీరు గమనిస్తే కనుక ఇది ఈస్ట్ కాంపౌండ్ వాలు, ఇది ఈస్ట్ కాంపౌండ్ వాలు, ఈ వాలు ఈస్ట్ కాంపౌండ్ వాలు, ఈ వాలు సౌత్ కాంపౌండ్ వాలు. అంటే ఇది తూర్పు కాంపౌండ్ వాలు, ఇది దక్షిణ కాంపౌండ్ వాలు. దక్షిణం హైట్ ఉంటే ఇంటి యజమానికి ఇబ్బందులు రాకుండా ఉంటాయన్నమాట. అందుకనే ఈస్ట్ కాంపౌండ్ వాల్తో కంపేర్ చేస్తే దక్షిణ కాంపౌండ్ వాల్ నియర్లీ 6 అంగుళాల హైట్ పెట్టడం జరిగింది. ఈస్ట్ కాంపౌండ్ వాల్తో కంపేర్ చేస్తే దక్షిణంలో ఉన్న కాంపౌండ్ వాల్ 6 అంగుళాల హైట్ పెట్టడం జరిగిందనమాట. సో నాలుగు డైరెక్షన్లోని నాలుగు దిక్కుల్లోని ఉన్న కాంపౌండ్ వాల్స్తో కంపేర్ చేస్తే అన్నిటికంటే హైట్ ఉండవలసింది దక్షిణం కాంపౌండ్ వాల్ అని చెప్తాము. అందుకని ఇక్కడ 6 అంగుళాల హైట్ ఇచ్చాము. అలాగే నెక్స్ట్ పడమర కాంపౌండ్ వాల్ కొంచెం డౌన్ ఇస్తాం అనమాట. దాని తర్వాత ఈస్ట్లో ఉండే కాంపౌండ్ వాల్ కొంచెం డౌన్ ఇవ్వాలి. అన్నిటితో కంపేర్ చేస్తే నార్త్లో ఉండే కాంపౌండ్ వాల్ డౌన్ ఇవ్వడం జరుగుద్ది అనమాట. జనరల్గా ఈస్ట్లో ఉండేది అందరూ డౌన్ అనుకుంటారు, కాదు, అది నార్త్లో ఉండేది డౌన్ ఉంటే చాలా చాలా మంచిదనమాట.